నమస్తే. దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించినటువంటి పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖాళీ లైంగిక వేధింపుల ఘటనపై జాతీయ మహిళా కమిషన్ ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. NCW బృందం నిన్నటి గురువారం రోజున ఈ సందేశ్ ఖాళీలో చూసినటువంటి దయనీయమైన పరిస్థితులను తీవ్రంగా ఖండించింది. పోలీసు అధికారులు, తృణమూల్ కాంగ్రెస్ కార్యకర్తలు అధికారాన్ని వాడుకొని భయాందోళనలు వ్యాప్తి చేస్తున్నట్టు తెలిపింది. అంతేకాదు, ఆధార సహితంగా సాక్ష్యాలను సేకరించింది. అక్కడి బాధిత మహిళల నుంచి వీడియో బైట్స్ను కూడా తీసుకుంది. వారు చెబుతున్న విషయాలను వింటుంటే వెన్నులో వణుకు కలుగుతుంది ఎవరికైనా కాసంత మనసున్నోడికి. ఇంత దారుణమా, ఇంతటి రాక్షసత్వమా అనిపించక మానదు. ఒక స్త్రీ పాలిస్తున్నటువంటి రాష్ట్రంలో స్త్రీలపై జరుగుతున్నటువంటి ఈ దమనకాండను చూసి చూడనట్లు వదిలేయడం భావ్యమా? నేరస్తులపై చర్యలు తీసుకోకుండా మమతా బెనర్జీ మీపై రేప్ జరిగింది అని మెడికల్ రిపోర్ట్స్ చూపించండి అని అడుగుతున్నారు అంటే రియల్లీ ఎట్లా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియట్లే. ఇక NCW చాలా విషయాలను వెల్లడించింది. అవన్నీ షాక్కి గురి చేస్తున్నవే. మణిపూర్లో జరిగినటువంటి ఘటనలపైన ఉన్నవి లేనివి కల్పించి చెప్పడానికి లేచిన నోరు ఏమైంది ఇవాళ మాట్లాడడానికి? సిగ్గుమాలిన జర్నలిజం మీరును. సందేశ్ ఖాళీలో పోలీసులు ఏమంటున్నారంటే వారికి కేవలం నాలుగు ఫిర్యాదులే అందాయట. అంటే ఇక్కడ లోకల్ పోలీసులు కూడా ఈ క్రైమ్లో, ఈ విధ్వంసంలో, ఈ హింసలో భాగస్వాములయ్యారన్నమాట. లేదంటే ఘోరం కొండంత కంప్లైంట్స్ నాలుగా, పైగా ఆ నాలుగింట్లో కూడా ఎక్కడ అత్యాచారాలు జరిగినట్లుగా కంప్లైంట్స్ కావంట, నార్మల్ ఏవో అటాక్స్ జరిగినట్లుగా. అంతలా భయపడ్డారేమో మరి పోలీస్ స్టేషన్కు రావాలంటే. అటు టీఎంసీ ఆఫీసులే రేప్ కేంద్రాలుగా మారాయి అంటూ కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ ఒక మీడియా సమావేశంలో వెల్లడించారు అంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ పోలీసులు వ్యవహరించిన తీరు చూసి NCW సభ్యురాలు ఒకరు విస్తుపోయారట, దిగ్భ్రాంతికి గురయ్యారు. డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ అయితే తమ బృందానికి సహకరించడానికి నిరాకరించారట. అలాగే ఎస్కార్ట్ కూడా ఇవ్వలేదని చెప్పి, కనీసం సహాయం కూడా చేయలేదని చెప్పి NCW పేర్కొంది. అలాగే పోలీసు అధికారులు, టీఎంసీ సభ్యులు కలిసి మహిళలపై శారీరక లైంగిక దాడికి పాల్పడిన సందర్భాలను బాధితులు వివరించారని కూడా NCW పేర్కొంది. ఇటువంటి దురాగతాలకు వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం చేసిన మహిళల ఆస్తులను జప్తు చేయటం, అలాగే వారి ఇంట్లో ఉన్నటువంటి మగవారిని, ఇతర కుటుంబ సభ్యుల్ని వితౌట్ ఎనీ రీజన్స్ అరెస్టులు చేయటం, ఇంకా ఎన్నో ప్రతీకారపూరిత చర్యలకు దిగటం జరుగుతోంది. అవన్నీ కూడా అక్కడ ఎదుర్కొంటున్నారు వాళ్ళు అని చెప్పి NCW వెల్లడించింది. NCW చైర్పర్సన్ వచ్చే వారంలో సందేశ్ ఖాళీని స్వయంగా సందర్శించి పోలీసులు బాధితులతో మాట్లాడతారని, పశ్చిమ బెంగాల్లో మహిళల జీవితాలు, స్వేచ్ఛలను రక్షించేలా చూస్తారని తెలిపింది. అలాగే స్థానిక టీఎంసీ నాయకుడు షాజహాన్ షేక్, అలాగే అతని గ్యాంగ్ తమను లైంగికంగా వేధించడంతో పాటుగా బలవంతంగా భూమిని స్వాధీనం చేసుకుంటున్నారని ఈ సందేశ్ ఖాళీలోని పెద్ద సంఖ్యలో మహిళలు చెబుతున్న మాట.
అటు ఈ ఘటనపై దర్యాప్తు చేసేందుకు ఆరుగురు సభ్యులతో కూడినటువంటి ప్యానెల్ను బీజేపీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి నేతృత్వం వహించనున్నారు. విచారణ దర్యాప్తు అనంతరం పూర్తి వివరాలతో కూడినటువంటి నివేదికను బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డాకు అందించనున్నారు. ప్రతిమా భౌమిక్, సునీత దుగ్గల్, కవిత పటీదార్, సంగీత్ యాదవ్, బ్రిజ్లాల్ మిగతా సభ్యులుగా ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో మహిళలపై వేధింపులు నిత్యకృత్యంగా మారాయని, రాష్ట్రంలో శాంతి భద్రతలు కుప్పకూలాయని జేపీ నడ్డా ఈ సందర్భంగా ఆరోపిస్తూ ఉన్నారు. ఉత్తర ఇరవై నాలుగు పరగణాల జిల్లా బసీర్హత్ సబ్ డివిజన్లోని సందేశ్ ఖాలీలో సుకాంత మజూందర్ నేతృత్వంలోని బీజేపీ కార్యకర్తలు చేపట్టిన నిరసనలు ఈ సందర్భంగా ఉద్రిక్తంగా మారాయి. పోలీసులు నిరసనకారుల మధ్య జరిగిన ఈ ఘర్షణల్లో మజుందార్కు గాయాలయ్యాయి కూడా. వెంటనే ఆయన్ని హాస్పిటల్కి తరలించారు. మెరుగైన చికిత్స కోసం కోల్కతాకు తరలించారు. కాగా ఈ సుందర్బన్లో చిన్న ద్వీపం ఈ సందేశ్ ఖాలీ బంగ్లాదేశ్ సరిహద్దుకు అతి సమీపంలో ఉంటుంది. ఇక్కడి మహిళల్ని స్థానికంగా ఉండేటటువంటి టీఎంసీ నేత వచ్చి నచ్చిన వారిని పార్టీ ఆఫీసుకు తీసుకువెళ్తారని, రాత్రంతా అక్కడే ఉంచి ఉదయం ఇంటికి పంపిస్తారు అంటూ ఓ మహిళ ఏడుస్తూ చెప్పే దృశ్యాలు మనసుని ముక్కలు చేస్తూ ఉన్నాయి. రాజమౌళి తీసినటువంటి విక్రమార్కుడు అనే సినిమాలో ఈ సీన్స్ కనిపిస్తే మనకెంత కోపం వచ్చింది. సినిమాలోనే అలా ఉంటే రియల్గా అటువంటి సన్నివేశాలే ఇక్కడ బెంగాల్లో చోటు చేసుకుంటున్నాయి. అందులో ఎటువంటి డౌట్స్ లేవు, ఈ సత్యాలు. ఇక ఈ ఆరోపణల్లో ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పేరు షేక్ షాజహాన్. ఈయన ఒక స్థానిక జిల్లా పరిషత్ సభ్యుడు. అత్యాచారాలు, లైంగిక దాడులే కాకుండా తమ భూముల్ని సైతం లాగేసుకుంటున్నారని చెప్పి ఇతగాడిపైన ఆరోపణలోనే ప్రస్తుతానికి ఇతడు అబ్స్కాండ్లో ఉన్నాడు. తాజా పరిణామాలతో పశ్చిమ బెంగాల్లో ఇప్పుడు రాజకీయ దుమారం కూడా చెలరేగింది. అయితే ఈ పార్టీల గొడవల్లో మీలో మీరు ఎట్లయినా కొట్టుకుపోండి, మాకు సంబంధం లేదు. కానీ సామాన్య ప్రజానీకం ఇంత దారుణముగా బాధలు పడుతూ ఉంటే మాత్రం వాటిపైన మాత్రం రాజకీయాలు చేయకండి. బాధితుల్ని ఆదుకోండి. ఈ దారుణ మారణకాండకు కారకులైన వారిని కఠినంగా శిక్షించండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.